నువ్వు ప్రభు కొరకు నిలబడితే, ప్రభు మాటను వింటే, అగో అక్కడ అంటున్నాడు, బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు బలహీనులైన వారిని దేవుడు ఎన్నుకున్నాడు. ప్రియ సోదరుడా, సహోదరి, ఈ వాక్యం వింటున్న నీవు అనుకుంటున్నావు కూడానేమో, నా వల్ల ఏమవుతుంది, నేనేం చేయగలను అనుకుంటున్నావేమో. నువ్వు దేవుని కొరకు నిలబడు. దేవుని కొరకు నువ్వు నిలబడి ఉంటే దేవుడు ఖచ్చితంగా నీకు కార్యం చేస్తాడు. గిద్యోనులో చూస్తుంటే, నేను తక్కువ వంశానికి చెందిన వాడును, కానీ దేవుడు అతను శూరుడని వీరుడని పిలిచినప్పుడు మిద్యాను మీద విజయాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు కూడా మన జీవితాలు అలాంటి కార్యాలు దేవుడు చేయగలడానికి సిద్ధంగా ఉన్నాడు. రెండోదిగా మనం చూస్తుంటే మరో వ్యక్తిని చూద్దాం. మనం ఎవరు బలహీనులుగా ఉన్నారో వారిని మనం ధ్యానం చేసుకున్నాం. ఆ బలహీన వారిని దేవుడు బలవంతుడిగా చేశాడు. రెండోదిగా మనం చూస్తుంటే ఇశ్రాయేలు ప్రజలను విడిపించినటువంటి మోషేని గురించి కూడా మనం చూడగలుగుతున్నాం. దేవుని బిడ్డలారా, మరి ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశాన్ని నుండి మరి విడుదల అవడానికి దేవుడు మరి ఆనాడు వారు మరణ విన్నటువంటి దేవుడు, వారు మూలుగులు విన్న దేవుడు మరి ఆ రోజుల్లో ఐగుప్తు దేశాన్ని విడిపించడానికి మరి ఇక్కడ మోషేని దేవుడు ఎన్నిక చేసుకున్నాడు. 1 అధ్యాయం నిర్గమకాండం 13వ వచనాన్ని చూస్తుంటే, ఇశ్రాయేలు చేత ఐగుప్తులు కఠినంగా సేవ చేయించుకున్నది. వారు ఇశ్రాయేలు చేత చేయించుకున్న ప్రతి పని కఠినంగా ఉండును. వారు జిగట మట్టిలో పనిలోను, ఇటుకల పనిలోను, పొలములోను చేయ ప్రతి పనిలోను కఠిన సేవ చేయించి వారి ప్రాణాలు విసిగించిరి. ఐగుప్తీయులు ఇశ్రాయేలు ప్రజలను చాలా శ్రమల పాలు చేసిరి. అయితే మరి ఇక్కడ చూడండి, అదే 2 అధ్యాయము 23, అలాగ అనేక దినాలు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయిన ఇశ్రాయేలు తాము చేయించిన వెట్టి పనులు బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెడుచుండగా తమ వెట్టి పనులు బట్టి వారు పెట్టిన మొర దేవుని వద్దకు చేరును. కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకున్నాను. దేవుడు ఇశ్రాయేలు చూచును, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. ఇశ్రాయేలు ప్రజలు పడ్డ కష్టాన్ని, ఇశ్రాయేలు పడుతున్న శ్రమను చూసి వారి మొరలను దేవుడు విని వారందరినీ కూడా విడిపించడానికి దేవుడు ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలను విడిపించడానికి దేవుడు మోషేను ఎన్నుకున్నాడు. చూడండి, మోషేతో దేవుడు అంటున్నాడు, అదే 3 అధ్యాయము మరి ఆ 7వ వచనం చూస్తుంటే, మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులో నున్న నా ప్రజల బాధ నిశ్చయముగా చూచితిని. పనుల్లో తామును కష్టపెట్టే వారిని బట్టి వారు పెట్టిన మొర వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసి ఉన్నవి. కాబట్టి ఐగుప్తుల చేతిలోండి వారిని విడిపించుటకు ఆ దేశంలోని విశాలమైన మంచి దేశం కనగా కానానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాసస్థానమైన పాలు తేనె ప్రవహించే దేశం వారు నడిపించుటకు దిగివచ్చి ఉన్నాను. ఇశ్రాయేలు మొర నిజముగా నా యొద్దకు చేరినది. ఐగుప్తులు వారిని పెట్టుచున్న హింసను చూచితిని. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను. ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తు నుండి తోడుకుని పోవలెనను. అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకు, ఇశ్రాయేలు ఐగుప్తు నుండి తోడుకొని పోవుటకు ఎంతటి వాడినని దేవునితో అనగా, ఆయన నిశ్చయముగా నేను నీకు తోడే ఉంటాను, తోడే ఉందును, నేను నిన్ను పంపుతున్నట్టుకు ఇది నీకు సూచనగా, నువ్వు ఆ ప్రజలను ఐగుప్తులో తోడుకుని వచ్చిన తర్వాత మీరు ఆ పర్వతం మీద దేవుని సేవించెదరనెను. మోషే చిత్తగించము, నీ ఇశ్రాయేలు వద్దకు వెళ్ళి వారు చూచి మీ పితరుల దేవుడు మీ వద్ద నున్న పంపినని వారితో చెప్పగా, వారు ఆయన పేరేమని అడిగిన యెడల వారితో నేను చెప్పవలెనని దేవుణ్ణి అడిగాను. అందుకు దేవుడు నేనున్నవాడును అనువాడునై ఉన్నానని మోషేతో చెప్పెను. మరియు ఆయన ఉండును వాడును మీ వద్ద నన్ను పంపునని నువ్వు ఇశ్రాయేలుతో చెప్పవలెనెను. మరి దేవుడు మోషేతో ఇట్లనెను, మీ పితరుడు దేవుడైన యెహోవా అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుడునైన యెహోవా మీ వద్దకు నన్ను పంపునని నువ్వు ఇశ్రాయేలుతో చెప్పవలెను. నిరంతరం నామము ఇదే, తరతరములకు ఇదే నా జ్ఞాపకార్థమైన నామము. నీవు ఇశ్రాయేలు పెద్దలను పోగు చేసి మీ పితృ దేవుడైన యెహోవా అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, నేను మిమ్మల్ని ఐగుప్తులో మీకు సంభవించిన దాని నిశ్చయముగా చూచితిని. ఐగుప్తులో బాధలో నుండి పాలు తేనెలు ప్రవహించే దేశం కనగా కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులు ఉన్న దేశం మిమ్మల్ని రప్పించితినని సెలవిచ్చితినని వారితో చెప్పుము. వారు నీ మాట విందురు గనుక నువ్వు ఇశ్రాయేలు పెద్దలు ఐగుప్తు రాజు వద్దకు వెళ్ళి అతను చూచి, హెబ్రీయుల దేవుడైన యెహోవా నాకు ప్రత్యక్షమాయెను కనుక మేము అరణ్యమునకు 3 దినం ప్రయాణములంత దూరం పోయి మీ దేవుడైన యెహోవాకు బలి నర్పించుదము సెలవమ్మని అతనితో చెప్పవలెను. దేవుని బిడ్డలారా, ఇవన్నీ జరుగుతుంటే దేవుడు ఇశ్రాయేలు ప్రజల మొర విని ఆనాడు మోషేని దేవుడు మరి విడిపించడానికి, పంపడానికి మోషేతో దేవుడు అనేక విషయాలు, అనేక సత్యాలు తెలియపరిచినట్లుగా మనం చూస్తున్నాం. మరి ఎన్ని రకాలుగా మోషే గారికి దేవుడు హెచ్చరికలు చేసి చెప్పి ఇశ్రాయేలు ప్రజలను విడిపించడానికి నువ్వు వెళ్ళు అని అంటే మోషే గారు దేవుడితో ఏదో సాకు, ఏదో సాకు చెప్తానున్నాడు. 4 అధ్యాయం 1వ వచనం చూస్తుంటే, అందుకు మోషే చిత్తగించి వారు నన్ను నమ్మరు, నా మాట వినరు, యెహోవా నీకు ప్రత్యక్షం కాలేదందురని ఉత్తరమేయగా. చూడండి, ఎన్ని రకాలుగా దేవుడు మోషే గారు చెప్తున్నప్పుడు కూడా మోషే గారు అంటున్నాడు, నన్ను నమ్మరు, నా మాట అసలు వినరు, దేవుడు నీకు ప్రత్యక్షమే కాలేదంటారని చెప్తున్నాడు. మరి ఇంకా 10వ వచనం చూస్తుంటే, అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు ముందు మునుపైనను నీవు నీ దాసునితో మాట్లాడినప్పుడు నుండి నేను మాటనేర్పరుడను కాదు, నేను నోటి మాంద్యమును నాలుక మాంద్యం గలవాడనని యెహోవాతో చెప్పగా, యెహోవా మానవునికి నోరిచ్చిన వాడు ఎవడు? మోగవాడికి అని కానీ చెవిటి వాడిని గాను దృష్టింపగలవాడిని నేనే గాని గుడ్డివాడిని గాని పుట్టించేవాడు ఎవడు? యెహోవా నేనే కదా. కాబట్టి వెళ్ళుము, నేను నోటికి తోడై నువ్వేం పలకవలసి వచ్చిందో నీకు బోధించిన అతనితో చెప్పెను. ఇక్కడ మరి దేవుడు మోషే గారికి ఎన్నో హెచ్చరికలు చేస్తున్నాడు, ఎన్నో విషయాలు చెప్తుంటే దేవుని బిడ్డలారా మోషే గారు ఏం చేస్తున్నాడంటే, మోషే గారు ఏదో రకంగా సాకులు చెప్పి దేవుడి దగ్గర నుంచి తప్పించుకుందామని ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, నేను నోటి మాంద్యం గలవాడు, నాకు సరైనటువంటి స్పష్టత మాట రాదు, నా నాలుక మాంద్యం గలది, నేను మాట్లాడలేను అని చెప్తా ఉన్నాడు. ఇలాగ ఎన్నో రకాల సాకులు చెప్పి ఎన్నో రకాలుగా తప్పించుకున్నా సరే మోషే గారితో దేవుడు చెప్పవలసిన మాటలు చెప్పి ఎంతో విధంగా ఎన్నో విధాలుగా మన పరిశీలన చేస్తుంటే తప్పించుకుందానని చూస్తున్నాడు. తప్పించుకుందన్నటువంటి మోషే గారిని దేవుడు విడిచిపెట్టలేదు. కానీ ఆ బలహీనుడైనటువంటి వాడిని, ఆ నోటి మాంద్యం గల వాడిని దేవుడు మరి ముందుకు పంపించి మొత్తం మీద ఇశ్రాయేలు ప్రజల మధ్యకి ఐగుప్తు దేశం నడిపించి 10 రకాల అద్భుతాలు మోషే గారి చేత దేవుడు చేయించి మొత్తం మీద వాళ్ళందరినీ కూడా మరి ఐగుప్తు దేశానికి నుండి మరి ఎర్ర సముద్రం దాటించి పాలు తేలిని ప్రవహించే ప్రాంతానికి దేవుడు వారిని మోషే నడిపించేటట్టుగా దేవుడు మోషేని దేవుడు వాడుకున్నాడు. చూడండి, మాటలో మనం సరిగ్గా మాట్లాడలేము. దేవుని యొక్క సేవకులుగా బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి వారు చాలామంది ఉన్నారు. సౌందర్యాన్ని చూసి, మాట నేర్పరితనం చూసి, జ్ఞానాన్ని చూసి దేవుడు ఎక్కడా సేవకుల్ని తన పని కొరకు ఎన్నుకోలేదండి. మత్తయి సువార్త 4:18 చూస్తుంటే అక్కడ ఎవరిని దేవుడు ఎన్నుకున్నాడు? కేవలము చేపలు పట్టుకున్నటువంటి జాలర్లను దేవుడు పిలుచుకున్నాడు. పేతురు గారిని, యోహాను గారిని, యాకోబు గారిని పిలిచి చూచి, ఇదిగో మీరు నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులు పట్టే జాలర్లుగా మనుషులు పట్టే జాలర్లుగా చేస్తాను, మీ వలలు విడిచిపెట్టి నన్ను వెంబడించండి అన్నాడు. మరి ఆ రోజుల్లో పాండిత్యం కలిగిన వారు ఎంతోమంది ఉండొచ్చు, శాస్త్రులు ఉండొచ్చు, పండితులు ఉండొచ్చు, చాలా గొప్పవారుగా చదువుకున్నవారు ఉండొచ్చు. మరి దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడండి? కేవలము మరి సామాన్యులు. మరి మోషే గారు కూడా మరి ఐగుప్తు దేశంలో కొంతకాలం ఉండి అక్కడ ఒక హెబ్రీయుడిని చంపుతుంటే హెబ్రీయుడి మీద చంపుతున్న ఐగుప్తు మీద తిరగబడి వాడిని చంపి అక్కడ పాతిపెట్టి అక్కడి నుంచి పారిపోయి మళ్ళా మిద్యాను అరణ్యంలోకి వచ్చేసాడు.
మళ్ళీ అదే వ్యక్తిని దేవుడు కొంతకాలం తర్వాత వారందరిని విడిపించడానికి ఐగుప్తు దేశానికి పంపించాడు దేవుడు. మరి దేవుడు చెప్పిన మాటకి ఎన్నో రకాలుగా తప్పించుకుందని ప్రయత్నం చేసినప్పుడు కూడా దేవుడు మోషే గారిని విడిచిపెట్టలేదు. ఆ మోషే గారిని వారి వద్దకు పంపించి మరి ఆయన ద్వారా ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా విమోచించడానికి ఒక విమోచకుడిగా కారకుడు అయ్యాడు. ఈరోజు మనము అందరం కూడా మాట టాలెంట్ గల వాళ్ళం కాకపోవచ్చు, మనకు స్పష్టమైన మాట రాకపోవచ్చు, సరైనటువంటి వాక్చాతుర్యం మనకు లేకపోవచ్చు. కానీ దేవుడు నిలబెట్టి వాడుకుంటే ఎలాంటి వ్యక్తినైనా సరే పనికిరాని పాత్రనే పనికొచ్చేటువంటి పాత్రగా మన దేవుడు వాడుకుంటాడు. ఆ మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజల్ని అద్భుతంగా నడిపించినట్లుగా మనము చూడగలుగుతున్నాము. మూడోదిగా చెప్పి నేను ముగించేస్తాను, మనందరికీ తెలిసిందే. మరి మొదటి సమూయేలు గ్రంథంలో దేవుని బిడ్డలారా 17 అధ్యాయంలో మనం పరిశీలన చేస్తుంటే ఇక్కడ చిన్న బాలుడైనటువంటి మరి దావీదు చేత దేవుడు మరి గొప్ప బలవంతుడిగా ఉన్నటువంటి గొలియాతును చంపిన సందర్భాన్ని మనము చూడొచ్చు. మరి దావీదు చిన్న మరి గొర్రెలు చిన్నవాడిగా మందను కాసేటువంటి ఒక చిన్న బాలుడుగా కాపరిగా ఉన్నాడు. కానీ దేవుడు అతని ద్వారా గొల్యాతును అవలేలుగా చంపేటువంటి శక్తిను సామర్థ్యతను మరి దావీదు గారికి దేవుడు ఇచ్చినట్టుగా మనము చూడగలుగుతున్నాము. మరి 40 రోజుల పాటు ఇశ్రాయేలు ప్రజలను సౌలు రాజుగా ఉన్నటువంటి టైంలో మరి ఒక సూర్యుడుగా ఉన్నటువంటి దాదాపు గొలియాతు మానవులందరికంటే పెద్దవాడుగా, పొడిగైనటువంటి వాడుగా దాదాపు మరి అక్కడ ఆయన గురించి రాయబడింది. 16 అధ్యాయంలో, మరి 17 అధ్యాయంలో, క్షమించాలి, 17 అధ్యాయంలో మరి ఆ యొక్క గొలియాతు యొక్క పొడుగు గురించి మనము చూడగలుగుతాం. ఆ వచ్చిన భాగాలు మనము పరిశీలన చేస్తుంటే వాడు చాలా హైట్గా, ఎత్తుగా ఉన్నట్టుగా మనము మరి ఆ యొక్క ఎత్తుని మనము చూడగలుగుతున్నాం. అలాంటి వ్యక్తిని మరి ఒక చిన్న బాలుడు ఉన్నటువంటి దావీదు అవలేలుగా ఒక చిన్న ఒడిసెల రాయితో కొట్టి చంపినట్లుగా మనం చూస్తున్నాం. మరి ఆ గొలియాతు చూసిన వారందరూ భయపడిపోతున్నారు. వాడు 40 రోజుల నుంచి వాడికి సవాలు విసురుతున్నాడు ఆ ఫిలిష్తీయుడైనటువంటి గొలియాతు.
మరి రాజుకు ఉన్నటువంటి సౌలు భయపడిపోతున్నాడు, అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలందరూ భయపడిపోతున్నారు, చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ భయపడిపోతున్నారు. కానీ చిన్న బాలుడు ఉన్నటువంటి మరి దావీదైతే తన అన్నలకు ఆహారాన్ని అందించడానికి తండ్రి పంపినప్పుడు వాళ్ళకి పట్టుకెళ్ళేటువంటి ఆహారం అక్కడ ఇచ్చి వచ్చే టైంలో జరిగిన సంభవాన్ని, సంఘటనను, మాటలను చూసి మరి ఇశ్రాయేలు దేవుడిని యెహోవాని దూషించినప్పుడు మరి దావీదులో రోషం పుట్టుకొచ్చింది, పౌరుషం పుట్టుకొచ్చింది. అప్పుడు నా దేవుడైన యెహోవాని వీడు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు మరి తిరస్కరించడానికి వీడెంతటి వాడు? అందుకంటే 26, 16, 17, 26 అంటున్నాడు. దావీదు జీవంగల దేవుని సైన్యం తిరస్కరించుటకు సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు? వాడిని చంపి ఇశ్రాయేలు మీద నుండి నింద తొలగించి వానికి బహుమతి ఏమని తన యొద్ద నిలిచిన వారిని అడగగా జనులు వాడిని చంపిన వానికి ఇట్టిట్లు చేయబడినని ఉత్తరం ఇచ్చిరి. ఏదో బహుమానాన్ని ఆశించి కాదు, కానీ దావీదు ఇశ్రాయేలు దేవుడైనటువంటి యెహోవా మీదకి వచ్చినటువంటి ఆ సున్నతి లేని ఫిలిష్తీయుడి మాటలు బట్టి పౌరుషం పుట్టుకొచ్చి మరి వాడిని నేను చంపుతానని మన ఆ చుట్టూ ఉన్న ప్రజల మధ్య చెప్పిన మాట అలా అలా రాజు దృష్టికి, తన అన్నదమ్ముల దృష్టికి వెళ్ళి దావీదు మీద కోపం పడ్డారు. దావీదు మీద చాలా నువ్వెంతటి వాడుగా ఉన్నావు, నువ్వు ఏపాటి వాడుగా ఉన్నావు, నీ శక్తి ఎంత, నీ బలం ఎంత, నువ్వెంత అని దావీదు గారిని చిన్న చూపుగా కొంచెం దావీదు మీద అవహేళనగా మాట్లాడినట్టుగా మనము మరి చూస్తున్నాం ఆ వచ్చిన భాగాలన్నీ కూడా. అయితే దేవుని బిడ్డలారా, దావీదును అందరూ కూడా పై రూపాన్ని చూస్తున్నారు. కానీ దావీదుకున్న విశ్వాసం, దావీదుకున్నటువంటి నమ్మకత్వం ఏంటంటే ఆయన యొక్క మందన దావీదు కాసుకునే సందర్భంలో మరొకసారి ఆ గొర్రె పిల్లల్ని అట్టుకుపోతున్నటువంటి సింహాన్ని లేకపోతే ఎలుగుబంటిని వచ్చినప్పుడు వాటి రెండింటినీ కూడా మరి కేవలం అంటే ఏదో ఒక చిన్నదాన్ని చంపినట్లుగా, ఎలాగంటే తెలుసండి, అక్కడ రాయబడింది. మరి దావీదు సౌలుతో చెప్తున్నాడు, మీ దాసుడినైన నేను నా తండ్రి యొక్క గొర్రెలు కాచుండగా సింహం ఎలుగుబంటియు వచ్చి మందలో ఒక గొర్రె పిల్లని ఎత్తుకుని పోచుండగా నేను దాన్ని తరిమి చంపి దాని నోటి నుండి ఆ గొర్రెను విడిపించి తిని, అది నా మీదకి రాగా దాని గడ్డం పట్టుకుని దాన్ని కొట్టి చంపితిని. మీ దాసుడు నేను ఆ సింహాన్ని ఎలుగుబంటిని చంపితినే, జీవం గల దేవుని సైన్యమును తిరస్కరించున్న ఈ సున్నతులైన ఫిలిష్తీయుడు వాటిలో ఒకదాని వలె అగుననియు సింహం యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలం నుండి రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడా నన్ను విడిపించునని చెప్పెను. అందుకు సౌలు, పొమ్ము, యెహోవా నీకు తోడుగా ఉండును గాకని దావీదు అన్నాడు. నేను అవలేలు కాబట్టి రెండింటిని చంపేశాను. మరి అలాంటి మూగజీవులను, అలాంటి క్రూరమైనటువంటి ఆ జంతువులను నేను చంపినప్పుడు ఈ ఫిలిష్తీయుడు ఎంత అని రాజుతో అన్నప్పుడు రాజుగారు ఒప్పుకుని నువ్వు వెళ్ళు అని చెప్పినప్పుడు మొత్తం మీద దావీదు గారు గొలియాతుని చంపడానికి ముందెళ్ళాడు. తనకున్నటువంటి ఆ యుద్ధానికి వెళ్ళేటువంటి సామాగ్రిని ఏది కూడా ఆయన సరిపోదని సెట్ అవ్వదు, పొట్టివాడు ఉన్నాడు కాబట్టి ఏమి నాకు వద్దని చెప్పేసేసి కేవలము ఆ ఏట్లో ఉన్నటువంటి మరి 5 నూనె రాళ్ళను తీసుకొని చిక్కం ఒడిసెలు దాంట్లో చిక్కంలో వేసుకుని ఆ ఫిలిష్తీయునికి చేరుకుంటూ వెళ్తుంటే ఒక కర్ర తీసుకుని వెళ్తుంటే మరి ఆ ఫిలిష్తీయుడిని గొలియాతు హేళనగా మాట్లాడుతున్నా, కుక్క అనుకుంటున్నావా, రా ఈరోజు నా దేవత చేత నేను శపిస్తాను, నేను చంపి నా దేవతకు బలిచ్చేస్తాను, నీ మాంసానికి గద్దలకి ఈ పక్షులకి వేసేస్తానని హేళనగా మాట్లాడతాడు. చాలా అవహేళనగా దావీదుని అంటా ఉంటాడు. ఎన్ని అన్నప్పుడు కూడా దావీదు ఎక్కడ సిగ్గుపడకుండా భయపడకుండా దావీదుకి ఉన్నటువంటి ధైర్యం, దావీదుకు ఉన్నటువంటి విశ్వాసం, దావీదుకున్న నమ్మకం ఏంటంటే, ఇదిగో నా దేవుడు నా పక్షంగా ఉన్నాడు, ఇదిగో ఆ రెండింటిని చంపడానికి శక్తిని సామర్థ్యత దేవుడు ఈ గొల్యాతుని చంపే శక్తిని సామర్థ్యత నాకు ఎందుకోడని చెప్పి తన బలహీన స్థితిని అంతటిని చూసుకోకుండా బలవంతుడైనటువంటి దేవుని వైపు చూస్తూ దేవుడైన యెహోవా నామమును బట్టి బలము తెచ్చుకుని యుద్ధానికి వెళ్ళి అద్భుత రీతిగా ఆ ఫిలిష్తీని మరి ఆ యొక్క నుదుటి మీద ఆ యొక్క ఒడిసెల రాయితో కొట్టి తర్వాత తన కత్తి తీసుకుని ఆ గొలియాతు దగ్గర ఉన్నటువంటి కత్తి తీసుకుని తల ఛేదనం చేసి మరి అక్కడ ఇశ్రాయేలు దేవుడి పక్షంగా జయం పొందుకుని ఫిలిష్తీయులందరూ జీవితాల్లో భయాన్ని పుట్టించాడు దావీదు. దేవునికి స్తోత్రం. బలహీనుడైనటువంటి దావీదును బలవంతుడైనటువంటి గొప్పవాడుగా దేవుడు వాడుకున్నాడు. నేను చిన్నవాడిని నా వల్ల ఏమవుతుంది, నేను చిన్నదాన్ని నా వల్ల ఏమవుతుంది అని అనుకుంటున్నావేమో. దేని బిడ్డలారా, చిన్నవాళ్ళ ద్వారా పెద్ద పెద్ద కార్యాలు దేవుడు చేయించాడు పరిశుద్ధ గ్రంథంలో. చిన్న పాప ఐగుప్తు నయమాను దగ్గర పరిచారకులుగా ఉన్నటువంటి ఆ చిన్న పాప ఆ నయమాను కలిగిన కుష్ఠరోగాన్ని మాన్పించడానికి కారకురాలయ్యింది. యేసు ప్రభు వారు ఆ కొత్త నిబంధన గ్రంథంలో అనేక మందికి ఆహారం పెట్టడానికి మీ దగ్గర ఏమున్నాయి, మీ దగ్గర ఏమున్నాయి అన్నప్పుడు ఎవరి దగ్గర ఏమి లేకపోతే ఒక చిన్న బాలుడు తెచ్చుకున్నటువంటి 5 రొట్లు 2 చేపలను తెచ్చిచ్చినప్పుడు వాటిని ఆశీర్వదించి ప్రార్థించి పంచిపెట్టినప్పుడు మరి 5,000 మంది పురుషులు తినగా 12 గంపలు మిగిలాయి. చిన్నవారే కానీ గొప్ప కార్యాలు చేశారు. మన దగ్గర ఉన్నది ఏదైనా, మనం ఏపాటి వారమైనా, మన జీవితాన్ని మన దగ్గర ఉన్నది ప్రభు చేతిలో పెడితే ప్రభు వాటిని ఆశీర్వదిస్తాడు, ప్రభు వాటిని దీవిస్తూ ఉంటాడు. మన దగ్గర ఏముంది, మన దగ్గర ఏముందని అనుకోవద్దు. మన దగ్గర ఉన్నదాన్ని, మన దగ్గర ఉన్న విశ్వాసాన్ని, మన దగ్గర ఉన్న నమ్మకాన్ని, మన దగ్గర ఉన్నటువంటి దేవుని యొక్క ఏదైతే తలాంతులను మన ప్రభు ఇచ్చాడో ఆ తలాంతులు ప్రభు మహిమార్థ కొరకు, ప్రభు కొరకు మనం సమర్పించిన వాటిని ప్రభు చేతిలో పెడితే వాటి ద్వారా దేవుడు బలమైన కార్యాలు చేస్తాడు. గిద్యోను చాలా బలహీనుడే, చాలా తన జాతి పరంగా కానీ వంశపరంగా చాలా త్రోసివేయబడినటువంటి రీతిగానే ఉండొచ్చు. మోషే మాట మాంద్యత గలవాడుగా ఉండొచ్చు. దావీదు చూడటానికి పొట్టివాడుగానే ఉండొచ్చు. కానీ వారి ద్వారా దేవుడు బలమైన కార్యాలు చేశాడు. ఈరోజు మన జీవితంలో కూడా దేవుడు అలాంటి బలమైన కార్యాలు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. చివరిగా ఆఖరిగా మనం చూస్తుంటే అపోస్తుల కార్యము గ్రంథంలో 4 అధ్యాయము 13వ వచనాన్ని మనం పరిశీలన చేస్తుంటే దేవుని బిడ్డలారా, ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది తెలుసండి? 4 అధ్యాయము అపోస్తుల కార్యం 13వ వచనంలో పేతురు గారు, యోహాను గారు, యాకోబులు గారు అక్కడ దేవుడి యొక్క మాటలు మరి చక్కగా బోధిస్తూ ఉంటుంటే 4:13లో వారు పేతురు యోహాను ధైర్యం చూసినప్పుడు వారు విద్య లేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడిరి. వారు యేసుతో కూడా ఉండిన వారిని గుర్తెరిగిరి. ఇక్కడ మనం చదువుతుంటే పేతురు గారు యోహాను గారి యొక్క ధైర్యాన్ని చూసినప్పుడు వారు విద్య లేని పామరులని గుర్తించారంట. గుర్తించి వీరు యేసుతో కూడా ఉండిన వారని గ్రహించారంట. మరి దేవుడు పేతురు యోహాను గారు ఇంకా యాకోబు గారు చక్కటి శిష్యులను మనం చూస్తుంటే పెంతెకోస్తు పండుగ దినాన పరిశుద్ధాత్మ పొందుకున్న తర్వాత బలహీనుడైనటువంటి పేతురు, బలహీనంగా ఉన్నటువంటి శిష్యులు పరిశుద్ధాత్మ పొందుకున్న తర్వాత ఆ బలహీనులే ప్రభు కొరకు బలమైన కార్యాలు చేశారండి. దేవునికి స్తోత్రం. నువ్వు లోకంలో ఉన్నప్పుడు, లోక సంబంధంగా జీవించినప్పుడు నువ్వెంతో బలవంతుడిగా ఉండి కూడా నువ్వేమి చేయలేకపోవచ్చు. తర్వాత బలహీనుడు అయిపోయావు. బలహీనుడు అయిపోయిన నీవు ప్రభులోకి వచ్చిన తర్వాత, ప్రభు మార్గాన్ని కలిగి ఉన్న తర్వాత, ప్రభు చేతుల నుండి వచ్చిన తర్వాత నీవు బలహీనుడు అయినప్పుడు కూడా నీ బలహీనుడైన నిన్ను ఆయన బలవంతుడిగా చేస్తాడు. ఒక చిన్న పిల్ల దగ్గర, ఆ చిన్న పిల్లకు భయపడి, అక్కడ ఉన్న ప్రజలకు భయపడి, ఒకప్పుడు పేతురు గారు ప్రభువు నేను ఎరగనని బొంకున్నటువంటి 3 సార్లు అబద్ధం ఆడినటువంటి ఆయన, పారిపోయి దాక్కున్నటువంటి ఆయన ప్రభు కొరకు నిలబడి అక్కడ వాక్యాన్ని ధైర్యంతో బోధించాడు. అన్యజనుల మధ్య, అక్కడ ఉన్నటువంటి వ్యతిరేక పరిస్థితుల మధ్య వాక్యాన్ని ధైర్యంగా బోధించినప్పుడు వారు మాట్లాడే మాటలకి, వారు చెప్తున్న మాటలకి, వారి ధైర్యాన్ని చూసి అంటండి, ఇగో వీళ్ళకప్పుడు పామరులు, వీళ్ళందరూ కూడా వాక్యం అంటే ఏంటో తెలియదు, చదువు అంటే ఏంటో తెలీదు, వీరు కేవలం మరి వీరందరూ కూడా మరి చేపలు పట్టుకునే జాలర్లు, ఇలాంటి జ్ఞానం లేనటువంటి పామరులుగా ఉన్నటువంటి వారికి ఎంత పాండిత్యము, ఎంత జ్ఞానము, ఎంత వాక్శక్తి, ఎంత వాక్ మాట్లాడే మరి వీళ్ళకి ధన్యత ఎలా వచ్చిందని వారందరూ కూడా ఆశ్చర్యపడ్డారంటుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు నేను మనందరం కూడా బలహీనమే. బలహీనమైన నీవు బలవంతుడైన చేతులకు వస్తే దేవుడు నిన్ను నన్ను కూడా గొప్పవారుగా ఆశీర్వదిస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో అనేక విషయాలు ఉన్నాయి ఇంకా. మరి సమయాన్ని బట్టి నేను ముగిస్తూ, మనం రాత్రి ఈ సమయంలో మనము ఏ విషయంలో కూడా కృంగిపోకుండా, ఏ విషయంలో కూడా నిరాశ నిస్పృహలకు గురి కాకుండా మనము దేవుని కృప కొరకు మనం అప్పగించుకుందాం. బలహీనతను దాచకుండా దేవుని చేతులకు అప్పగించినప్పుడు దేవుడు నిన్ను బలమైన పాత్రగా దేవుడు వాడుకుంటాడు. దేవుడు మన బలహీనతను నిందించడు, ఆయనను దానిని ఆయన మహిమకు ఉపయోగించుకుంటాడు. మన మన లోపాలను ఆయనకు సమర్పించుకున్నప్పుడు ఆయన వాటిని ఆశీర్వాదాలుగా మార్చేసే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి మనం ఒక మంచి తీర్మానం చేసుకుందాం. దేవుడు బలహీనలో తన బలాన్ని ప్రదర్శిస్తాడు. మన బలహీనతలో ఆయన శక్తిని సమగ్రంగా పనిచేస్తుంది. కాబట్టి బలహీనతను భయపడకుడి, దానిలో దేవుని శక్తి దాగుందన్న సత్యాన్ని మనం ఎరిగి మన ఆత్మీయ జీవితాన్ని ముందుకు నడిపించుకుందాం. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియమైన సహోదరుడా సహోదరి, మరి నీ జీవితం ఎలా ఉందో, నీ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి పరిశీలన చేసుకో. ఇంకా చాలా విషయాలనే ప్రభు చిత్తమైతే సమయమైంది కాబట్టి మరొకసారి మనం ధ్యానించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మా పరమ తండ్రి, దయగల ప్రభువా, మమ్మల్ని ఒకసారి దర్శించిన ఆయన, ఏ పరిస్థితుల్లో మేము బలహీనంగా ఉంటున్నామో, ఏ సమస్యను చూసి మేము కృంగిపోతున్నామో, ఏ కష్టాన్ని చూసి మేమేమో చేయలేము, మా వల్ల ఏమవుతుందని మేము భయపడుతున్నామో. పేతురు అలాగనుకున్నాడు, అలాగే నేను గిద్యోను అలాగనుకున్నాడు, మోషే కూడా అలాగనుకున్నాడు. అయ్యా దావీదు మరైతే బలహీనంగా ఉన్నవాడే, కానీ నిన్ను బట్టి బలహీనత తెచ్చుకుని బలమైన కార్యాలు చూడగలిగాడు. ఈరోజు మా జీవితాల్లో కూడా ఎక్కడ బలహీనమో అక్కడ మేము బలవంతులు అని పౌలు చెప్పినట్టుగా మా బలహీనతను చూసి భయపడక మా వెనకాల మీరున్నారు, మా ధైర్యము నీవే, మా అండా దండ కేడెము నీవే అని ముందుకు మనం సాగేవాళ్ళుగా, దావీదు వలె ముందుకు వెళ్ళేవారుగా మమ్మల్ని స్థిరపరచు, మమ్మల్ని బలపరచుము. బలవంతులైన వారిని సిగ్గుపరచుకు బలహీనలైన వారిని మీరు ఎన్నుకుంటున్నారని, ఇదిగో నాయన బలహీనలైన ద్వారా బలమైన కార్యాలు చేయగల దేవుడని ఈ సందేశం ద్వారా మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ ఈ వాక్యాన్ని మా హృదయాల్లో నీరు కట్టిన తోటలు ఫలింపు చేయండి. మీరు అందులో దీవెన దయచేయండి. ఈ కార్యక్రమం చేసిన ప్రతి ప్రతి కుటుంబాన్ని దీవించండి. బలహీనమైన వారిని ముట్టండి, స్వస్థపరచండి. ప్రతి కుటుంబాన్ని చేతికి అప్పగిస్తున్నాము. ప్రతి ఒక్కరి మీద మీ కృపాక్షేమాలు మెండుగా దయచేసి మీరు మాత్రమే మహిమ పొందండి. యేసయ్య నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సహవాసం సదా మన అందరితో నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. దేవుడు మనం దీవించును గాక. ఆమేన్, ఆమేన్.